ఓం రాహవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం రాహువు యొక్క మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా రాహువు యొక్క బీజ మంత్రాన్ని చూద్దాం. ఓం భ్రాం భ్రీం భ్రౌం సహ రాహవే నమః. ఓం భ్రాం భ్రీం భ్రౌం సహ రాహవే నమః. ఇక్కడ భ్రాం భ్రీం భ్రౌం అనేవి బీజాక్షరాలు. సహ అనగా విశ్వం మొత్తాన్ని సూచిస్తుంది. రాహువుకు నమస్కరిస్తున్నాను అనేది ఈ మంత్రం యొక్క అర్థం. తరువాత మంత్రం రాహువు యొక్క శాంతి మంత్రం. ఓం రాహువే దేవయ్యే శాంతిం రాహువే కృపాయే కరోతి రాహువే చమాయే అభిలాషత్ ఓం రాహువే నమో నమః. మరొక్కసారి విందాం. ఓం రాహువే దేవయే శాంతిం రాహువే కృపాయే కరోతి రాహువే చమాయే అభిలాషత్ ఓం రాహువే నమో నమః. అనగా ఓ భగవంతుడైన రాహు, నేను నీకు నమస్కరిస్తున్నాను. నా పాపాలను క్షమించి నన్ను దయతో రక్షించుము అని నిన్ను ప్రార్థిస్తున్నాను. తరువాత మంత్రం రాహువు యొక్క గాయత్రీ మంత్రం. ఓం నాగధ్వజాయ విద్మహే పద్మహస్తాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం నాగధ్వజాయ విద్మహే పద్మహస్తాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. అనగా జెండాపై పామును కలిగి ఉన్నవాడు, చేతిలో కమలాన్ని కలిగినవాడు అయిన రాహువుని నాకు ఉన్నతమైన బుద్ధిని ప్రసాదించి మనస్సును ప్రకాశింపచేయమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఇందులో బీజ మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు పఠించడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చును. ఈ మంత్రాలను పఠించడం ద్వారా మనపై ఉన్న అన్ని రకాల దుష్ప్రభావాలు తొలగిపోవును. మన చెడు కర్మల నుంచి ఉపశమనం లభించును. ఆత్మస్థైర్యం వృద్ధి చెందును. అపమృత్యు దోషాలు తొలగిపోవును. మనకు శాంతి లభించును. చేపట్టిన పనులలో విజయం లభించును. ఓం శ్రీ రాహవే నమః.